ఒకప్పుడు మనం ఎలా ఉన్నామంట? పరజనులుగా ఉన్నాం, దేవుడు లేని వారిగా ఉన్నాం. ఏంటి, ఒకప్పుడు దేవునికి మనకి సంబంధము లేని వారిగా ఉన్నాం. ఇవన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడు? ఇప్పుడు వచ్చి యేసుక్రీస్తు వారు ఈ లోకమునికి వచ్చి ఆయనకు మనకున్న మధ్య అడ్డు కూడా తొలగించేశాడు. ఇప్పుడు దేవునికి మనకి ఉన్న అడ్డు కూడా తొలగించేశాడండి. తొలగించకప్పుడు ఏమైపోయారు? ఆ పక్కన ఉన్నవారు ఈ పక్కన ఉన్నవారు ఏమైపోయారంట? ఉభయాలు ఏకమైపోయారంట, ఏకమైపోయారు. ఒకప్పుడు పరజనులు పరదేశులుగా ఉన్నాం మనం, పరజనులుగా ఉన్నాం మనం, స్వకీయ జనముగా లేము, సొంత జనం కాదు. సొంత జనము యూదులు అన్నారు, యూదులు. కానీ వారు వినరంలని ప్రజలయ్యారు. ఇప్పుడు ఎవరిని చేస్తున్నాడు ఆయన? ఏకం చేసేసాడు, ఏకం చేసేసాడు. ఇప్పుడు యూదులు మనము ఏకమై ఉన్నాం, సొంత జనంగా అయ్యాం. ఇప్పుడు మన ఆయనకు మనకు ఉభయలకు ఉభయలును ఏకం చేసేసాడండి. ప్రియులారా, పాపం అనే అడ్డుగోడ తండ్రికి మనకి అడ్డుగోడను తొలగించి ఆయన ఏం చేస్తున్నాడు? విననొల్లని అట్లు నా చెవులు మందము కాదు, రక్షింపనేరకుడినట్లు నాస్తము కొరచ కాదు, మీకు మాకు పాపమైన అడ్డుగోడ ఉండిపోయింది అన్నాడు. ఆ పాపమైన అడ్డుగోడ యేసుక్రీస్తు వారి సిలువ రక్తము ద్వారా అడ్డుగోడ తొలగించి ఉభయలను ఏకము చేసేసాడండి. ఏకమైన మనము ఈరోజు మనకు దేవుడు ఉన్నాడా? ఇప్పుడు ఆయన ప్రజలమనే ఆయన ప్రజలమనే గుర్తింపు ఉంది. ఆయన ప్రజలమో దేవుని ప్రజలమని గుర్తింపు వచ్చేసింది. ఇప్పుడు మనకు వారసత్వం వచ్చేసింది, సొంతం అయిపోయిందండి. అంటే ప్రియబిడ, స్వాస్యము సొంతం అవ్వాలంటే హక్కు ఉండాలి, అవునా కదా? తండ్రి సంపాదనకు వారు హక్కు, వారు వారసత్వము, వారసులు వారసులై ఉంటే హక్కు వస్తుంది. వారసులు లేకపోతే హక్కు కాదు. వారసులు ఎవరు అని అంటే దేవునికి ఉన్న సంప సమస్తము ఆయన మహిమైశ్వర్యముతో మనల్ని సొంత జనంగా చేసుకున్నాడు. ప్రేమిడ, ఇష్టము కలిగి ఆయన ఏం చేస్తాడు? వారసత్వం ఇచ్చాడు. వారసత్వం ఎందుకు ఇచ్చాడు? హక్కు కల్పించడానికి హక్కు ఇచ్చాడండి. ఇప్పుడు ఇప్పుడు మనము పరజనులము కాదు, దేవుని లేని వారము కాదు, దేవుని ప్రేమకు దూరమైన వారము కాదు. ఈరోజు మన కోసం ఇష్టపడి తన ప్రాణమునిచ్చేసి తన కుమారులు కుమార్తెలు చేసుకున్నాడు. ప్రియబిడ, ఇంకా ఆయన ప్రజలమని తెలుసుకున్నాం, ఆయనకి ఇష్టమైన వారమని కూడా తెలుసుకుంటున్నాం. దేవుని వాక్యంలో చూద్దాం. ఆ సామెతల గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయము మూడో వచనం, ఇరవై అధ్యాయము మూడో వచనం, సామెతల గ్రంథము.
పాపమునకు దూరముగా నుండుట నరులకు ఘనత, మూర్ఖుడనైన ప్రతివాడును కోరనే కోరును.
ఉమ్. ఉమ్.
నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులనర్పించుట కంటే యెహోవాకు ఇష్టము.
యా. ఉమ్. ఉమ్. ఉమ్.
అహంకార దృష్టియు.
యెహోవా మాట వినుట, దేవుని మాట వినుట ఏందంటే దేవునికి ఇష్టము? దేవుని మాట వింటే దేవునికి ఇష్టం. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం కూడా త్వరగా తీసుకుందాం. బలులు అర్పించుట కంటే
ఏలయనగా న్యాయము చేయుట యెహోవాకు నాకు ఇష్టము.
చాలండి ప్రియులారా, బలులు అర్పించుట కంటే ఏది ఇష్టమంట? యెహోవా ఆజ్ఞలు అనుసరించితే ఇష్టము ఆయనకి, యెహోవా మాట వింటే ఇష్టము. ఇప్పుడు మనం వచ్చి ఏం చేస్తున్నాం? బలులు అర్పిస్తున్నామా? మాట ఆజ్ఞలు వింటున్నామా? అవి వింటున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఎవరము? ఎవరికి ఇష్టము? దేవుని మాట వినటానికి వచ్చావు కాబట్టి మనం ఎవరము? దేవునికి ఇష్టమైన వారము. దేవుని నామానికి మహిమ చప్పట్లు కొడదాం. దేవుని మందిరమునికి వచ్చి దేవుని మాట వింటున్న వారిని ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంట? అబ్బా, నా బిడ్డలు, నా కుమార్తె నా మాట ఎంత ఎంత శ్రద్ధగా వింటుందని ఆయన ఇష్టపడిపోతున్నాడు. ఇష్టము ఇష్టపడి మన కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభువారు మనల్ని చూసి కష్టపడకూడదండి. మన కోసం ఇష్టపడిన ప్రభువు మనల్ని చూసి ఏమనాలి? నా మాట వింటున్నారు వీళ్ళు, వీళ్ళు నాకు ఇష్టమా ఇష్టము. ఇంకా దేవుని వాక్యములో పరిశుద్ధ గ్రంథం అంటున్నాడు, నీతి న్యాయములు జరిపించుట యెహోవాకు ఇష్టము. తర్వాత సామెతల గ్రంథం పదకొండు అధ్యాయం ఇరవై వచనము.
మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు.
ఇప్పుడు ఏంటంటమ్మా?
మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు.
ఇష్టం. యథార్థముగా ఉంటే ఎవరికి ఇష్టమైన వారము? దేవునికి ఇష్టమైన వారమండి. ఈ యథార్థముగా ఉంటే ఈ లోకం ఇష్టపడదేమో, ఏంటి ప్రజలు ఇష్టపడరేమో, కానీ యథార్థముగా ఉన్నవారిని చూస్తే ఎవరు ఇష్టపడుతున్నారు? దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రియుడా, యథార్థముగా ఉన్నప్పుడు కొన్ని మాటలు పడవచ్చేమో, యథార్థంగా ఉన్నప్పుడు కొన్ని కష్టాలు పడుతున్నావేమో, యథార్థముగా ఉండి నువ్వు అనేకమైన నిందలు పడుతున్నావేమో, అయినా కానీ భయపడమాకు. నువ్వు యథార్థతను విడిచిపెట్టమాకు. ఆ యథార్థతను బట్టి ఎవరు ఇష్టపడుతున్నారు? దేవుడు ఇష్టపడుతున్నాడు అంటే యథార్థతను బట్టి దేవుడు మనల్ని ఇష్టపడుతున్నాడు. మన యథార్థత అలాగే దేవుని మాట వినడము దేవుడు ఇష్టపడుతున్నాడు. తర్వాత సామెతల గ్రంథంలో రెండో అధ్యాయం ఇరవై రెండో వచనము.
భక్తిహీనులు దేశములో నుండకుండా నిర్మూలమగుదురు, విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికివేయబడుదురు.
పెరకి పెడతారు. రెండో అధ్యాయం ఇరవై రెండో వచనమా? పన్నెండో అధ్యాయం చదువు తల్లి. సామెతల గ్రంథము పన్నెండు ఇరవై రెండు.
అది అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు.
సత్యవర్తనులు ఆయనకి ఇష్టమైన వారు, యథార్థవంతులు ఆయనకి ఇష్టమైన వారు, ఆయన ఆజ్ఞలు వినడము ఆయనకి ఇష్టమైన వారు. ఇప్పుడు మనం ఎవరము? ఆయనకి ఇష్టమైన వారము. ఇవి మనం ఎప్పుడైతే చేస్తున్నామో ఇవన్నీ వారు చేయలేదు కాబట్టి, ఇశ్రాయేలు వారిలో అవి లేవు కాబట్టి ఇప్పుడు ఏమన్నాడు? మీరు నా జనులు కాదు అని వారితో చెప్పేశాడు. ఇప్పుడు ఇవన్నీ చేసిన వారు ఎవరు? ఆయనకి ఇష్టమైన వారు. ఆ ఇష్టమైన వారి కోసం ఏమి ఇచ్చాడు ఆయన? ప్రాణాన్ని ఇచ్చేసాడండి. ప్రియబిడ్డ, ఈరోజు ప్రతి ఒక్కరూ తెలుసుకుంటున్నాం, నా జనము చేసుకోవడానికి నేను ఇష్టపడితేనని. తర్వాత అంటున్నాడు, తన నామ ఘనత కొరకు వారి తన జనులు ఏం చేశాడంట? విడిపించాడు. ఇప్పుడు ఈ ఒక్క మాటను బట్టి ఇంత సమయం పట్టింది. ఇంకా ఆయన నామ ఘనత కొరకు అని చెప్పుకుంటే, తర్వాత విడిపించాడని చెప్పుకునేది అంటే ఒక్కొక్క మాట ఒక్కొక్క సబ్జెక్టు. కానీ ఇది మరలా వచ్చే వారం మర్చిపోతే, మళ్ళీ ఇంకో వారం మర్చిపోతే ఎందుకు వచ్చిందని కొద్దిగా మీకు ఇంకా చెప్తూ క్లుప్తంగా చెప్పొస్తాను. నేను ముందే చెప్పాలి, ఈ ఒక్క మాటే నా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఒక గంట రెండు గంటల వరకు అలాగే దేవుడు వాక్యం ద్వారా మాట్లాడడం మొదలుపెట్టాడండి. నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఒక్క మాట తన జనముగా చేసుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడా? తన వారి కోసం విడిపించడానికి ఆయన నామ ఘనత కొరకు విడిపించాడని. అమ్మా, దేని కొరకు? ఇప్పుడు మనం ఆయన జనమేనా? ఆయన జనము. ఆ జనమైతే ఎలా ఇష్టపడతాడో కూడా తెలుసుకున్నాం. ఆయన ఇష్టపడని వారిని ఎవరో కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఆయన ఇష్టపడ్డవారము. తర్వాత ముందుగా మీకు చెప్పాను ఆయన ఏం చేశాడంటే, ఆయన జనము చేసుకోవడానికి ముందుగా చదివే కదా పేతురు రాసిన మొదటి పత్రికలో ఆ మాట ఒకసారి చదువుదాం. రెండో అధ్యాయం పదో వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదో వచనం.
ఒకప్పుడు ప్రజగా ఉండక ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి.
ఒకప్పుడు ప్రజగా ఉండక, అమ్మ ఇప్పుడు ఏం ఇప్పుడు ఎలా ఉన్నాం?
దేవుని ప్ర-
ఒకప్పుడు ఎలా ఉన్నాం? దేవుని ప్రజలుగా లేం. ఇప్పుడు ఎలా ఉన్నా?
దేవుని ప్ర-
దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు.
ఒకప్పుడు కనికరింపబడక
ఒకప్పుడు కనికరింపబడలేదు మనం, ఇప్పుడు కనికరింపబడ్డాం.
ఇప్పుడు కనికరింప
కనికరము, దేవుని కనికరము మన ఎందు వచ్చింది ఇప్పుడు.
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులునై ఉన్నారు గనుక
అమ్మా ప్రియులారా, మీరు పరదేశాలను యాత్రికులై ఉన్నారు గనుక
ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ విషయములో దుర్మార్గులను దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
అబ్బా, పేతురు ఎంత బ్రతిమలాడుకుంటున్నాడండి. దేవుని సేవకుడిగా పేతురు బ్రతిమలాడుకుంటున్నాడు. ఒకప్పుడు మనం సొంత ప్రజలం కాదు, పరజనులుగా ఉన్న మనల్ని ఆయన ప్రజలుగా చేసేసుకున్నాడు. ఒకప్పుడు ఆయన మన దేవుడు కాదు, ఇప్పుడు మనకు దేవుడిగా ఉన్నాడు. ఇలా ఉన్న మనల్ని చీకటిలో నుంచి, మరణాచాల నుంచి మనల్ని విడిపించిన దేవునికి ఏ విషయములైతే మిమ్మల్ని తిడుతున్నారో, వాళ్ళ దేవుడు నమ్ముకున్నారు, వీళ్ళ దేవుడు నమ్ముకున్నారు, లేకపోతే మీ మన దేవుడు కాదు అంటే నువ్వేం నమ్మావు? నా నా మీద ఇష్టపడి నా కొరకు ప్రాణం పెట్టాడు, అంతకన్నా ఇష్టమైన వారు ఎవరున్నారు ఈ లోకంలో నా కొరకు? ఆయనే నా దేవుడని నువ్వు నమ్మావు. దాన్ని బట్టి నేను అవమానపరుస్తున్నారు, సిగ్గుపరుస్తున్నారు, అనేకమైన హేళన చేస్తున్నారు. దేవుడు నమ్ముకున్నావు కదా నీ కష్టాలు తీరినాయా, దేవుడు నమ్ముకున్నావు కాబట్టి నీ అప్పులు తీరినాయా, ఇంకా బాధలు ఎక్కువైనాయి కదా, సమస్యలు తీరినాయి కదా అని నేను అంటున్నారు. అప్పుడు నువ్వేం చేయాలంట? వారు ఎదుట ఏ విషయంలో అయితే అంటున్నారో ఆ విషయంలో నీ మన ప్రవర్తన ఎలా ఉండాలంట? సత్ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు రేపు ప్రభు ప్రత్యక్షం అప్పుడు మనకేం కలుగుతుందో తెలుసా? మెప్పు, మహిమ, ఘనత కలుగుతుంది. దీని స్తోత్రం, హల్లెలూయా. ఆ మెప్పు, మహిమ, ఘనత కొరకు నువ్వు ఎదురు చూడాలి. యేసు క్రీస్తు విషయంలో నింద మోయడమే గొప్ప భాగ్యమని ఎంచుకొని మోషే తన ఫరో రాజు కుమార్తె కుమారుడు ఉండే కంటే, కుమార్తెకు కుమారుడుగా ఉండే కంటే నా ప్రజల విషయంలో నింద మోయడమే గొప్ప భాగ్యమని వచ్చేసాడండి.